అరే ఇప్పుడు
ఎంత దుర్మార్గం అండి ఇది! ఇంత దుర్మార్గం అసలు ఎక్కడైనా ఉందా?
ఒక్క ముస్లింకి దానివల్ల ఉపయోగం లేదు, ఫస్ట్ పాయింట్. రెండు, ఈ వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్లో ఒక్క ముస్లింకి ఇల్లు కట్టిరా? లెట్రిన్ బాత్రూమ్లు కూడా కట్టలేదు వాళ్ళు, హాల్స్ కట్టలేదు, కాలేజీలు కట్టలేదు, స్కూల్స్ కట్టలేదు, మసీదులు కట్టారు, మదర్సాలు కట్టారు.
మరి
దానికి డబ్బు గవర్నమెంట్ ఇస్తుంది.
మళ్ళా
అందులో మసీదులు ఇమాములకు శాలరీ గవర్నమెంట్ ఇస్తుంది, అవి మన ట్యాక్స్లే. అదే మన హిందూ దేవాలయాల గురించి మాట్లాడండి, ఇదే విషయం, డబ్బులు మొత్తం మన గవర్నమెంట్ తీసుకుంటుంది.
ఎక్కడ సార్ ఇప్పుడు ఇంకా ఇప్పుడు దేవాలయాలకు ఉన్న ఆస్తులన్నింటినీ గవర్నమెంటే కబ్జా చేస్తుందిగా.
అదే ఇప్పుడు గవర్నమెంట్ తీసుకుంటుంది.
ఇప్పుడు హిందువుల పరిస్థితి ఎట్టయిందంటే
అనాథలు సార్ హిందువులు భారతదేశంలో, ప్రపంచంలోనే ప్రపంచంలో హిందూ అనేటటువంటి వాడు అనాథ.
హండ్రెడ్ పర్సెంట్.
వీడికి ఒక దేశం లేదు, ఒక చట్టం లేదు. ఒక చట్టము, ఒక దేశము, ఒక న్యాయ వ్యవస్థ. నీ